Jubilee Hills voter మహాశయులకు విజ్ఞప్తి, ఈ రెండు పార్టీలు కూడా మతోన్మాద పార్టీలే. వాడు జై పాలస్తీనా అనేటోని జాయిన్ చేసుకున్నాడు ఈ కేటీఆర్ అనేటోడు వచ్చి గంటన్నర కూర్చున్నాడు ఆయన జాయిన్ చేసుకుంటందుకు. వాళ్ళు అయ్యి అంటాడు, వాడు రౌడీ షీటర్ అంటాడు. మరి నువ్వు జాయిన్ చేసుకున్నాడు ఎవడు రా పోయి? వీని మీద పీడీ కేసులు ఉన్నాయి, వీనికి తాడి పారిచ్చిర్రు, వీని ఊర్లోకి వెళ్ళ కొట్టిర్రు. వాళ్ళని ఇంకేమైనా ఇండియాలో హిందువులకు ముస్లింలకు కొట్లాడుతుంటే వీడు ఏకంగా జై పాలస్తీనా అంటున్నాడు.
సేవా కార్యక్రమాలు బాగా చేశారు అని.
పార్లమెంటులో జై పాలస్తీనా అన్నోడేమో కాంగ్రెస్ వెనకాల తిరుగుతున్నాడు, గల్లీలలో జై పాలస్తీనా అన్నోడేమో టీఆర్ఎస్ వెనకాల కేసీఆర్ వెనకాల తిరుగుతున్నాడు, కేటీఆర్ వెనకాల తిరుగుతున్నాడు. వాడిని జాయిన్ చేసుకుంటందుకు ఈయన గంట వెయిట్ చేస్తుండు. గంట వెయిట్ చేస్తే వచ్చింది ఇరవై ఐదు మంది ముందు రౌడీ షీటర్లు వచ్చి వెనకాల ముప్పై ఐదు మంది రౌడీ షీటర్లు వచ్చారు. జై పాలస్తీనా కాదు, జై భారత్ అనుర్రా అంటే అనని వాళ్ళందరినీ కాంగ్రెస్ వాళ్ళు కొంతమందిని, టీఆర్ఎస్ వాళ్ళు కొంతమందిని పెట్టుకొని తిరుగుతుంటే రేపు జూబ్లీ హిల్స్ ని పాలస్తీనాగా డిక్లేర్ చేస్తాడు కేటీఆర్ అనేటోడు గెలిస్తే. అందుకని జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులు అందరూ కూడా మేము చేసే అప్పీల్, అరే లక్ష మంది ఉన్నోళ్ళు ఒక దిక్కు అయితారట, మూడు లక్షలు ఉన్నోళ్ళు భయపట్టాలంట. ఆలోచించుకోవాలి జూబ్లీ హిల్స్ ఓటర్.